వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇటు జిల్లా రాజకీయాల్లో కానీ, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ చురుకైనటువంటి వ్యక్తిగా శేషయ్య చలామణి అయ్యేటువంటి వాడు. దురదృష్టం నాకు అనిపించింది, పాపం మీడియాలో పనిచేసేవాడు, మీడియాలో పనిచేసేవాడిని రాజకీయాల్లోకి తీసుకురావడం, జడ్పీటీసీగా గెలవడం, పోటీ చేసి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, దాంతోపాటు నాతో పాటు ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి పనిచేయడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అయితే ఈరోజు శేషయ్యని ఒక పథకం ప్రకారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచి, అంటే ఎఫ్ఐఆర్ కూడా రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాదాపుగా నాలుగు గంటలకు తీసుకొచ్చి పన్నెండు ఇరవై అయింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు తీసుకొచ్చారు అంటే విషయం తెలియదు, అత్యంత గోప్యంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ అంటే అరెస్ట్కు ముందే ఇవ్వాల్సినటువంటిది అరెస్ట్ చేసి ఈరోజు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ లేదు, రిమాండ్ రిపోర్ట్ ఇప్పుడు ఇచ్చి మెడికల్కి తీసుకెళ్తున్నాం సార్ అని అనండి. అంటే ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నారు అంటే ఇది సాధారణ విషయం. అంటే ఏది సాధారణ విషయం? అరెస్ట్ సాధారణ విషయమా, లేదా అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ సాధారణమైనటువంటి విషయమా? దేన్ని సాధారణంగా తీసుకున్నారో పోలీసులు నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎవరైనా ఏ ఒక్క మహిళకైనా అన్యాయం జరిగింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉపేక్షించేటువంటి ప్రసక్తి తలెత్తదు. స్థూలంగా ఈరోజు అర్థమైంది ఏంటంటే, ఎందుకంటే మనం ఏదన్నా ఒక మహిళను గురించో లేకపోతే ఒక మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుల గురించో మాట్లాడేటప్పుడు దాన్ని ఆలోచన చేసి మాట్లాడాలి, ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు మాకు ఒక అరగంట ముందు ఏమేమి సెక్షన్లు నమోదు చేశారు, ఏం జరిగింది అనేటువంటి దాని మీద వివరణ ఇచ్చారు. అడిగినా కూడా వస్తున్నాం చెప్తామని చెప్పి చెప్పారు తప్ప చెప్పలేదు. అయితే కొద్ది రోజులుగా నేను శేషయ్యతో చెప్తూ ఉండేవాడిని, నీ మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందరి మీద కక్ష సాధింపులకు పాల్పడుతుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పి కూడా చెప్పడం జరిగింది. శేషయ్య చేసినటువంటిది పాపం ఈరోజు వెంకటమ్మ అనుకుంటా ఆమె పేరు, పాపం కళ్ళనీళ్ళు పర్యంతరం అయింది పాపం, భర్త పెంచలయ్య. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం వాళ్ళు బిడ్డను కోల్పోయారు.
కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి సంబంధించి ఇంకా ఎవరు వాళ్ళని ఆదుకునేటువంటి వ్యక్తులు లేరు. వాళ్ళ కోడలకి ఆ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చినప్పుడే వాళ్ళ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఉద్యోగం ఆమెకి ఇస్తే ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల పాపం వృద్ధులకి తల్లిదండ్రులకి ఇవ్వాలనేటువంటిది. ఆ ఒప్పందం ప్రకారం ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే ఆ రోజు ఒప్పందం ఉందో ఆ ఒప్పందం ప్రకారం ఆ తల్లిదండ్రులకు సంబంధించినటువంటిది ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు ఇవ్వమని అడిగితే ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి కాబట్టి ఎల్ఐసి డబ్బులు అది ఇవ్వడం ఇష్టం లేక శేషయ్య ఆ రోజు నా ముందు అన్నావు కదా అని చెప్పి చెప్పిన మాట్లాడిన దానికే ఈరోజు శేషయ్య మీద ఈ కేసు బనాయించారని చెప్పి చెప్పడం జరిగింది. ఒకసారి నేను కూడా ఆ కేసు ఇచ్చిన తర్వాత ఇప్పుడే పూర్వాపరాలు చూశాను. చూస్తే దాని మీద ఎక్కడా కూడా ఆ కేసు ఎంత వేగ్గా ఫేక్గా ఉంది అంటే, ఎప్పుడో రెండు సంవత్సరాల నాడు కలిసాము, రెండు సంవత్సరాల నాడు నాకు ఉద్యోగం కోసం నేను వెళ్ళాను అంటే ఇదంతా ఒక పథకం ప్రకారం ఏ ఏ సెక్షన్లు అట్రాక్ట్ కావాలి, శేషయ్యని ఏ విధంగా రిమాండ్లోకి పెట్టాలి, శేషయ్యని రిమాండ్లోకి పెట్టాలంటే ఏ విధంగా ఫిర్యాదు తయారు చేయాలి అనేటువంటి దాని మీద తయారైనట్టుకుంది తప్ప వాస్తవానికి నేను ఈరోజు అందరి ముందు చెప్పేది శేషయ్య తప్పు చేశాడు, పొరపాటు చేశాడు అంటే నేను నమ్మేటువంటి వ్యక్తిని కాదు. నాకు శేషయ్యతో సుదీర్ఘమైనటువంటి అనుబంధ సంబంధాలు ఉన్నాయి. దాదాపుగా రెండు వేల ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు మాకున్నటువంటి అనుబంధ సంబంధం. ఎవరికైనా పాపం గట్టిగా మాట్లాడి ఉండొచ్చు, పరుషంగా మాట్లాడి ఉండొచ్చు, ఎవరన్నా అన్యాయం చేస్తే సహించకుండా ఉండేటువంటి మనస్తత్వం తప్ప ఎక్కడా కూడా అటువంటిది నాకు బాధపడేది ఏంటంటే శేషయ్య జైలుకి వెళ్ళడం అనేటువంటిది అనేక సందర్భాల్లో చెప్పాం, కేసులకి, అరెస్టులకి, పోలీసులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు అని చెప్పి చెప్పి కాకపోతే శేషయ్య వ్యక్తిత్వం హననం అయ్యేటువంటి విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రుల మీద ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి, మంత్రుల మీద ఇటువంటి ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి. ఆ తర్వాత రెండో రోజు మూడో రోజుకే మనం చూస్తున్నాం అంటే పోలీసులు ఎంత తప్పుడు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారంటే రెండో రోజు మూడో రోజుకల్లా వెళ్ళి మరలా వాళ్లే హైకోర్టులో మేము తప్పు చేసాము, మేము పొరపాటున ఫిర్యాదు ఇచ్చామని చెప్పి చెప్పినాయి. అయితే ఈరోజు ఇటువంటి కేసుల్లో రేపు ఒకవేళ తప్పుడు ఫిర్యాదు రియలైజ్ అయినా సరే ఇటువంటి మచ్చ కానీ లేదా అనవసరంగా జైలుకి వెళ్ళినటువంటి నేపథ్యాన్ని కానీ ఎవరు తీసుకురాలేరు. కాబట్టి రాజకీయాల్లో కక్షలు ఉంటాయి, కక్షలు సాధించుకునే దానికి చాలా మార్గాలు ఉంటాయి. మనుషులు అనేక రకాలుగా ఇబ్బంది పెడతారు, అనేక రకాలుగా. కానీ ఇది వేధించడం, హింసించడం మానసికంగా, ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు, కుటుంబ సభ్యుల ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే పాపం ఆయన శేషయ్య ఏమి వెంకటమ్మకి పెంచలేకి తోడబుట్టినటువంటి వాడు కాదు, వాళ్ళకి అండగా నిలిచాడు, మా వల్ల ఇబ్బంది పడ్డాడని చెప్పే పాపం ఆ కుటుంబం కన్నీటి పర్యంతరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొంతమంది స్వార్థ ప్రయోజనాలతో శేషయ్యని రాజకీయంగా ఎదుర్కోలేక అధికారం వచ్చింది ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి కుట్రతో దీనికి తెరలేపారు.
దీనివల్ల ఏమి ఇబ్బంది లేదు. కొత్త కొత్తవన్నీ మీరు పరిచయం చేస్తున్నారు, నేర్పుతున్నారు. ఏ విధంగా రేపు అధికారాలు ఉంటే ఏ విధంగా ఎదుటి వ్యక్తుల మీద మనం ఇబ్బంది పెట్టచ్చు అనేటువంటి దానికి ఇది ఆరంభం మాత్రమే, గుర్తుంచుకోండి. కాబట్టి మేమే గనక అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి కేసులు పెట్టాలనుకుంటే సాక్షాత్తు సోమిరెడ్డి కూడా బయట ఉండేవాడు కాదు, ఆయన చేసినటువంటి నేరాలు ఘోరాలకి. కానీ ఎవరిని ఏది పట్టించుకోకుండా వదిలేసాం. కారణం ఏంటంటే హుందాగా రాజకీయాలు వ్యవహరించాలనేటువంటి ఆలోచనతో. కాబట్టి ఈరోజు ఏదో ప్రెస్ మీట్లు పెట్టాడు, ఏదో మాట్లాడాడు అధికారంలో ఉన్నప్పుడు, కాబట్టి దానికి కక్ష సాధింపులుగా మేము ఏదో చేస్తామని చెప్పి చెప్పానని, ఏదో భయపెట్టాలని చెప్పి చెప్పినటువంటిది కాదు. ఇది ఎక్కడా కూడా మేము భయపడ్డం కానీ మా ఆత్మస్థైర్యాన్ని కానీ దెబ్బతీయలేరు. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పనితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జైలు జీవితాన్ని గడిపి వచ్చినటువంటి వాడు. కాబట్టి మేము వీటి నేటిల్ని కూడా భయపడం, మేము ధైర్యంగా ముందుకు వెళ్ళగలం. కాకపోతే ఇది నిజంగా ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందుకే నేను తెలిసిన వెంటనే నాతో పాటు సోదరుడు శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా నాతో పాటు వచ్చి ఇది అన్యాయం అన్న, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పి చెప్పొచ్చాం. అది లీగల్ వీళ్ళతో కూడా మాట్లాడడం, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో న్యాయ పోరాటం చేస్తాం. కాకపోతే న్యాయం గెలిచిన తర్వాత శేషయ్య ఈరోజు పాపం జైలుకి పంపిస్తే మరలా ఆ వెనక్కి తీసుకోలేనటువంటిది. అంటే ఎంత పొరపాటు చేశారు పోలీసు, ఎంత పొరపాటు చేసింది అమ్మాయి, నిజంగా ఇటువంటిది కంప్లైంట్ ఇచ్చి అనేటువంటిది ఈరోజు నిజంగా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళు చెప్పినటువంటి కథనాన్ని ఒకసారి వింటే దాని ప్రకారం శేషయ్యది ఏమీ తప్పు లేదనేటువంటిది యథార్థంగా తెలిసిపోతుంది. సరే, దీని మీద ఇంక రేపటి నుంచి పోలీసులు మిగతా వెనకుండేటువంటి వ్యక్తులు దీన్ని అనేక రకాలైనటువంటి చిలువలు పలువలు చేసి బొమ్మిని తిమ్మిని తిమ్మిని బొమ్మిని చేసి రకరకాలైనటువంటి వాడించవచ్చు. ఎందుకంటే ఈరోజు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్తే కేసు మీద విచారణ జరగదు, కేసు మీద విచారణ జరిగేటువంటి అవకాశం ఉండదు. ఇచ్చినటువంటి ఫిర్యాదు ఫిర్యాదు మేరకు నమోదు చేసినటువంటి సెక్షన్లకే పరిమితం అవుతారు. కాబట్టి అడ్వకేట్లు కూడా వెళ్ళారు, మేము కూడా వెళ్తున్నాము. మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తామన్నారు, మేము కూడా వెళ్తాం. ఎందుకంటే శేషయ్య లాంటి వ్యక్తితో, శేషయ్య లాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడితో, శేషయ్య లాంటి వాడితో ఉన్నటువంటి దాంతో నేను నిజంగా బాధపడేది పాపం గుట్టుగా ఉన్నటువంటి వాడిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి తప్పు చేసామో అనేటువంటి భావం ఈరోజు. ఎందుకంటే మా అంతటా మేము ఏదన్నా ఇబ్బంది అయితే బాధపడం కానీ పాపం ఏ తప్పు ఏమీ చేయనటువంటి వ్యక్తి మీద ఈరోజు ఒక నింద పడిందే అనేటువంటి బాధ ఈరోజు కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు నేను మరలా మరలా చెప్తున్నా, దీనికి సంబంధించి ఎవరైతే దీంట్లో ఈరోజు రాసి పెట్టుకోండి, ఎవరైతే దీంట్లో కావాలని అత్యుత్సాహం చూపించారో వాళ్ళందరూ భారీ మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితి ఏర్పడతాయి. వాళ్ళ కుటుంబాలు కూడా గోడు గోడుమనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోమని చెప్పి చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఖచ్చితంగా దీన్ని న్యాయ పోరాటం చేస్తాం.
జరిగినటువంటి అన్ని విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఎవ్వరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి పరిస్థితుల్లో అందరం కూడా జైలుకి వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం సిద్ధంగా ఉన్నాం. మేమేదో భయపడ్డమో లేకపోతే ఏమీ లేదు. శేషయ్యలో కూడా మాట్లాడినంతట్లో ఎప్పుడూ ఆ భయం కనిపించలేదు. శేషయ్య ఒక మాట అన్నాడు, నాకు బాధేసింది. జైలుకి వెళ్ళాలనుకున్నాం, పంపిస్తారనుకున్నాం, కానీ ఇటువంటి నింద వేసి పంపిస్తారు అని అనుకోలేదనేటువంటిదే శేషయ్య బాధపడ్డాడు. ఇది నిజంగా శేషయ్య చెప్పినటువంటి మాట కరెక్ట్ అయినటువంటి మాట. అంటే ఏదో ఒక విధంగా కేసులు వెతికి పెట్టడం అనేటువంటిది అలవాటు అయిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి రేపు విచారణ జరిగిన తర్వాత ఎవరెవరైతే దీంట్లో అత్యుత్సాహం చూపించారో, ఎవరు తీసుకెళ్లారో, ఈరోజు ఆ అమ్మాయి భయపడి కొన్ని విషయాలు చెప్పి ఉండొచ్చు, కానీ రేపు వాస్తవాలు ఆ అమ్మాయి చెప్తే ఆ వాస్తవాల వెనక ఎవరెవరు ఉన్నారు ఈ కుట్ర వెనక అనేటువంటిది అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. కాబట్టి ఆ కుట్ర కోణం కూడా బయటపడుతుంది. ఆ కుట్ర కోణం బయటపడ్డప్పుడు ఆ కుట్రలో భాగస్వాములైనటువంటి ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి ఏది ఏమైనా సరే నేను అందరినీ కూడా కోరుకునేది, ఈరోజు పాపం చాలామంది శేషయ్య అరెస్ట్ విషయంలో ఆందోళన పడ్డారు, కొంతమంది పాపం ఆవేశపడ్డారు, కొంతమంది పాపం బాధపడ్డారు, కొంతమంది కన్నీటి పర్యంతరమయ్యారు. ఏది ఏమైనా మేమందరం శేషయ్యకు అండగా ఉంటాం. వెంకటాచలం మండలము, సర్వేపల్లి నియోజకవర్గం, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త మౌనంగా రోధిస్తున్నాడు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పనులు కూటమి ప్రభుత్వంలో నిత్యకృత్యాలు అయిపోయినాయి. ప్రతిరోజు ఈ పనులు జరుగుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా న్యాయ పోరాటం చేస్తాం. శేషయ్య మీద పడినటువంటి ముద్ర తొలగిపోతుంది. కాకపోతే శేషయ్య పట్ల అమానుషంగా వ్యవహరించినటువంటి వాళ్ళని మాత్రం విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటిది.